హలో అండి, ఈరోజు చూసారా మొక్క ఏంటో అర్థమైపోయింది కదా మీకు. మనీ ప్లాంట్. మనీ ప్లాంట్స్ని ఎంత బాగా డెకరేట్ చేశారో, అది ఇండోర్లో వాళ్ళ ఇంట్లో అనమాట. ఇది అమెరికాలో రాజీ ఆమె పేరు, ఆయన పేరు వేద్, వాళ్ళ ఇంట్లో అనమాట. ఆఫీస్ రూమ్ చూసారా, ఇక్కడ ఊరికే ఇలా ఎలాడదీశారు. ఇది చాలా తక్కువ, ఇది మామూలుగా అందరూ చేసేది. చూడండి మెయిన్ హాల్లో చూడండి, ఎంట్రన్స్ లోపలికి వచ్చిన తర్వాత మెయిన్ హాల్లో టీవీ దగ్గర కూడా అసలు ఒక్క చిన్న మొక్క అంట ఆవిడ తెచ్చుకున్నప్పుడు భలే వాల్కి అలా డెకరేట్ చేశారు. అసలు ఎక్కడ చూసినా అనమాట మొత్తం రెయిన్ ఫారెస్ట్ లాగా ఉంది. అంటే ఒక చిన్న సైజు అరణ్యం అనమాట. అరణ్యం ఎప్పుడు వర్షం పడుతున్నప్పుడు గ్రీన్గా ఎలా ఉంటుంది అలాంటి అరణ్యం లాగా ఉందన్నమాట. ఈరోజు ఏదో నాగార్జున మూవీ కుబేరా వస్తుంది, అది అందరూ పిల్లలందరూ ఇంట్రెస్ట్గా చూస్తున్నారు. మమ్మల్ని వాళ్ళ ఇంటికి ఈరోజు డిన్నర్కి పిలిచారనమాట. చూడండి మళ్ళీ ఒకసారి నేను చూపిస్తాను. ఇది మెయిన్ ఎంట్రన్స్ లోపలికి వచ్చిన తర్వాత వాళ్ళ పక్కన కిటికీ, కిటికీకి రెండు పక్కల వేశారు. అవి కూడా ఎంత ఎత్తు పైనుంచి కింద వరకు అనమాట. అంటే వాటిని రోజు మట్టి లేకుండా చూసుకోవటం, వాటి మీద దుమ్ము పడకుండా. అంటే ఇండియా మీద దుమ్ము తక్కువే ఉంటుంది అనుకోండి, ఇక్కడ డస్ట్ ఏమీ తక్కువ ఉంటుంది. కానీ అప్పుడప్పుడన్నా క్లీన్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా చేశారో అసలు. వాటర్ పోసినప్పుడు కింద కారకుండా చాలా జాగ్రత్తగా పోసుకోవాలి. ఆ వాలంతా చూసారా, చిన్న చిన్న రెండు మూడు చోట్ల పిన్స్ కొట్టారు. అదేంటంటే ఇక్కడ వాలంతా కూడా చెక్కతోటి కాబట్టి ఈజీగానే ఉంటుంది, అసలు కనపట్టలేదు అవి కూడా. చూడండి ఒక సీనరీ లాగా పెయింటింగ్ లాగా ఉంది అదైతే మాత్రం అనమాట. అది లేత కొమ్మలు వస్తూ ఉంటాయి, కిందకి జారిపోతూ ఉంటాయి. అవన్నీ మళ్ళీ ఎప్పటికప్పుడు అలా పెడతా ఉంటేనే ఇంత బాగా డెకరేషన్ వచ్చింది. అలా వదిలేస్తే పిచ్చి పిచ్చిగా ఉంటుంది అన్నమాట, పిచ్చి అరణ్యంలాగా ఉంటుంది. ఇదేమో ఇప్పుడు డెకరేషన్ తోటి మంచి మనీ ప్లాంట్ అరణ్యంలాగా ఉందన్నమాట. అందమైన అరణ్యం చూసారుగా, భలే చేశారు. ఆవిడ ఎఫర్ట్కి మెచ్చుకోవాలి, అందంగా చేశారు. దాన్ని నేను వీడియో తీయకుండా ఉండలేకపోయాను, మీకు ఒకసారి చూపిద్దాం. ఎంత బాగా అయినా చేసుకోవచ్చు, ఇంకా కూడా చేయొచ్చు. ఆ టీవీ యూనిట్ పక్కన ఇలా పక్కన అది పైన మెట్లు అనమాట. పైన అప్స్టైర్స్కి వెళ్ళి మెట్ల దగ్గర కూడా ఉంది. ఇంకా నేను పైకి వెళ్ళలేదు, పైన ఇంకా ఉన్నాయంట. నేనైతే ఇంకా ఎక్కలేక ఊరుకున్నాం అనమాట. అప్పటికే చాలా లేట్ అయిపోయింది డిన్నర్ అయ్యేటప్పటికి. చే అది లైటింగ్లో కూడా అంత బాగా రావట్లేదు, అందుకని కూడా వదిలేసాను. అది చూడండి క్యాబినెట్ ఎక్కడంటే కిచెన్లో, అది కిచెన్ దగ్గర డైనింగ్ దగ్గర ఎలాడుతుంది ఆ పెద్దది. ఇది చూసారా, అది కిచెన్లో అనమాట. ఇంకా మళ్ళీ ఒక్కసారి క్లోజప్లో మీకు చూపించేస్తాను. నచ్చింది కదా మీకు ఈ వీడియో, నచ్చితే కనుక లైక్ చేయండి. ఒక్క లైకే కదా మేము అడుగుతుంది, ఇంకేం అడగట్లేదు. లైక్ చేయండి. చూడండి ఎంత బాగుందో. వాళ్ళు చేసిన ఎఫర్ట్స్ కన్నా మనం లైక్ ఇవ్వచ్చండి. నేను చేసింది కాదు, వీడియో చేసింది. అసలు వాళ్ళు పెంచిన దానికి ఇవ్వచ్చు. చూడండి ఎంత బాగుందో, అసలు ప్రింట్ లాగా ఉంది కానీ అసలు చేసినట్టు లేదు. ప్లాస్టిక్ మొక్కలేమో అని అనిపిస్తుంది కానీ కాదు. చూడండి ఆ హ్యాంగింగ్ కిందకి డైనింగ్ దగ్గర చక్కగా వాటిని చేయటం, అప్పుడప్పుడు చిన్న చిన్న పోషకాలు ఇస్తారంట, చాలా తక్కువ. బాగుంది, నాకైతే బాగా నచ్చింది. చిన్న పీసు తెచ్చి వేశారంట, అదే ఎంత పెద్దదైపోయిందంటే ఒక అడవిలాగా అయిపోయిందంటే చూడండి ఎంత బాగా శ్రద్ధగా పెంచారు. ఆవిడ జాబ్ చేసుకుంటా కూడా ఎంత బాగా చేశారనమాట. మనం టైం లేదు అనుకుంటానికి ఏమి లేదండి. చూసారా, క్లోజప్లో చూపిస్తున్నాను చూడండి మీకు మళ్ళీ ఒకసారి. అయిపోయింది. బాగుంది కదా, నచ్చింది కదా మీకు కూడా.